I I did. మీకేం రోగం పుట్టింది? మీరు రావచ్చు కదా, మాట్లాడచ్చు కదా.
హ్మ్.
ఇది కథ. ఇప్పుడు ఇక వెళ్తున్నాయి, కొన్ని కొన్ని వెళ్తున్నాయి. కాన్స్పిరేటర్ ఎవరో బయటికి వెళ్తున్నాయి. But I'm just looking for the police.
హ్మ్.
నాకు తెలుస్తున్నాయి, పోలీసు వాళ్ళకి తెలుస్తలేదా అని.
హ్మ్.
ఇన్వెస్టిగేషన్ ఏంది అది ఇది అని. ఇంకొల్టా నిన్న నేను ఒక చిన్న పని మీద దగ్గర పోతే పోలీసు వాళ్ళు నన్నే ఇన్వెస్టిగేషన్కి రమ్మంటారు ఒక్కొక్కసారి. నా ఇంటి దగ్గర ఇంతవరకు ఏ రెక్కి జరగలే పోలీసు వాళ్ళది.
హ్మ్. హ్మ్.
సిఐ, ఎస్ఐ ఎవరు రాలే.
హ్మ్.
అసలు ఎట్లా జరిగింది ఇది అంతా అని ఇంతవరకు ఎవరు రాలే. నియంత ప్రభుత్వం లెక్క నడుస్తుంది ఇదంతా.
హ్మ్.
ఈ దాడి జరిగింది, ఆరోపితులు ఆరోపణలు వీళ్ళ మీద ఉన్నాయి, అయిపోయింది. బట్ సర్కార్ అయితే రావాలి కదా నాకు, గవర్నర్ మన పోలీస్ అయితే రావాలి కదా నా ఇంటికి ఏమైందో చూడని.
హ్మ్.
ఎవరు రాలే ఇప్పటివరకు ఇన్వెస్టిగేషన్ చేయడానికి. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద మమ్మల్ని పిలిపించి మాట్లాడతారు. నేను ఎందుకు పోవాలా? బాధ కాదా? నేను ఇచ్చిన కంప్లైంట్ మూడు మూడు ఎఫ్ఐఆర్లు అయినాయి అన్న ఈ కేసులో. పోలీసుల మీద దాడి చేసినట్టు పోలీసుల కేసులు పెట్టుకోరు. ఎంత గ్రావిటీ ఆఫ్ this case ఉన్నదో మీరు అర్థం చేసుకోండి.
హ్మ్.
నేను ఇంటికి వాళ్ళని పిలిపించినాను అంటున్నారు మహిళలని. నేను పోలీసు వాళ్ళని కొట్టిస్తానా ఉల్టా? సరే, గిరీష్ గాడు అసభ్యంగా మాట్లాడిండు, కొట్టిండ్రు. గిరీష్ గాడు వాళ్ళని కొట్టిండు, మీరు పోలీసు వాళ్ళని ఎందుకు కొట్టిర్రు? మీకు చట్టం తెలుసు కదా, your law అబైడింగ్ సిటిజన్స్ కదా, మీరు పోలీసు వాళ్ళని ఎందుకు కొట్టిర్రు?
అవును. హ్మ్.
Classic example of false exposure. అబద్ధాలతో మేడలు కట్టాలని చూసిర్రు. ఆధారాలు లేకపోయేసరికి సందీప్ అన్న నాది ఒక చిన్న request, one of the popular channel మీరు, నాదొక హన్ నాదొక హంబుల్ రిక్వెస్ట్. నేను మంచోన్నా చెడ్డోన్నా మీరే డిసైడ్ చేయాలి. వాళ్ళని ఇంటర్వ్యూ పిలువురి, నేను వస్తా.
హ్మ్.
ఎవరైతే ఆరోపణ పిలువండి, చూపెట్టమనండి, నేను ఆన్సర్లు ఇస్తాను.
హ్మ్.
పిలువమనండి, ఎక్స్పోజ్ చేయండి.
హ్మ్.
నేనే ఇంటర్వ్యూలు ఇచ్చిన, వాళ్ళు ఎవరు ఇయ్యలే ఇప్పటిదాకా, వాళ్ళు ఇయ్యలే. ఒకసారి నన్ను కూర్చోబెట్టుర్రు, నేను క్రాస్ ఎగ్జామిన్ కూడా ఇయ్యాలి కదా.
అవును.
నువ్వు ఆరోపణలు చేసి పోతానంటే నడిచిపోతుందా? చాయ్ బిస్కెట్ మాటలా ఇవి?
హ్మ్.
నా ఫ్యామిలీ, నా ఎమోషన్. నెక్స్ట్ దాడి ఎట్లుంటుందో కూడా మీకు చెప్పిన భవిష్యవాణి. తెలియని గుర్తు తెలియని వ్యక్తులతో వస్తారు, సింపుల్ కేసు ఇది, అట్రాసిటీ పెట్టేసిరానంటే నాది బుక్ అవుతుంది.
హ్మ్.
ఇట్లా కూడా చేస్తారు ఇక మానసికంగా. ఇప్పటిదాకా మానసికంగానే నేనా నా social media Facebook post face Facebook hack అయిందన్న.
హ్మ్.
నేను అప్పుడు పదవులు ఉన్నా ఇంకా, అప్పుడైతే నేను సస్పెండ్ కూడా కాలే కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళా మేము ఉన్నాంరా మాట్లాడిండా ఎవరన్నా? నాకు ఈ ఇప్పుడు ఈ దాడి చేసిన వాళ్ళు ఎవరన్నా మాట్లాడారు? అప్పుడైతే మీకు నాకు పంచాయతీ లేదు కదా, మీకు నాకు పంచాయతీ లేదు కదా.
అవును.
పోనోగ్రఫీ సైట్లు వచ్చినాయి, నా పిల్లలు చూసారు, నా తల్లిదండ్రులు చూసారు.
హ్మ్.
ఎంత మనస్తాపానికి గురై ఉంటా నేను. నా క్యారెక్టర్ అప్పుడు అసాసినేట్ చేయనీకే చూసారు. ఇప్పుడు ఈడ అడ్డమైన రిలేషన్లు పెడుతున్నాడు, ఇట్లా పెడుతున్నాడు. ఏం పెట్టినా, ఎక్కడ పెట్టినా, ఎవరికి పెట్టినా?
ఏదో పాట పాడిండట. పొద్దున నేను ఇవాళ నేను మీ ఛానల్ చెప్పే కంటే ముందు నా నా దాంట్లో నేనే మాట్లాడుకున్నా. నా కన్ఫెషన్ కంటే పెద్ద కన్ఫెషన్ ఉండదు కదా సందీపన.
హ్మ్.
ప్రియా ప్రియతమ రాగాలు అని అంటే ఇక ప్రియులందరూ ప్రియులు అయిపోతారా? ప్రియురాళ్ళకు పాట పాడంగానే అయిపోతుందా?
హ్మ్.
అంటే నీకెందుకు అంత మంట?
హ్మ్.
నువ్వేం తప్పు చేసినావు? అరికాలకే ఎందుకు మంటలేస్తుంది మీ అందరికీ? కరెక్టా కదా? అంటే ఘోరాతి ఘోరమైన ఏవో చేసిర్రు. అందుకే ప్రతి దాంట్లో భూతద్దం పెట్టి చూస్తున్నారు వీళ్ళకి. రామా అంటే కూడా బూతులకి వినిపిస్తుంది ఇవాళ.
హ్మ్.
ఇవన్నీ ఫ్యాక్ట్స్ చెప్పిన ఇలా నేను ఒక్కటి కూడా మీకు ఏదైనా డీవియేట్ అనిపిస్తే చెప్పండి నాకు. వీళ్ళు ఒక్కటైనా చెప్పిరాని మీకు ఇప్పటిదాకా? ఆరోపణలు చేసింది, మహిళలను టార్గెట్ చేసింది, ఏం చేసింది?
హ్మ్.
కారం పొడి చల్లితే గిరీష్ గారు ఇట్లా పెట్టుకొని పోయిండు, ఇట్లనే ఉన్నా నేను ఆ వీడియోలో చూడండి.
అవును.
మళ్ళీ నా ఫేస్కి తగులుతుంది కదా కారం పొడి, బర్నింగ్ సెన్సేషన్ చూడయా నా ఫేస్లో?
హ్మ్.
నా కళ్ళల్లో మీకు ఏమైనా బర్నింగ్ సెన్సేషన్ కనిపిస్తుందా? పంచు దెబ్బలే పని కనిపిస్తున్నాయి తప్ప.
అక్కడే ఉన్నారు మొత్తం అంతా ఎడాపెడా ఇక్కడ అక్కడ మొత్తం అంతా మంచిగా.
అదంతా నాకు స్కార్స్ ఉంటాయి మొత్తం బాడీ అంతా, రెండు మూడు జాగాలు నాలుగైదు జాగాలలో స్కార్స్ ఉంటాయి.
హ్మ్.
పువ్వ దెబ్బ కొట్టున్నది ఈప్లా, మరి ఏం లేదని అన్నాడు.
హ్మ్.
ఫార్చునేట్లీ కరెక్ట్ జర్ర అటు ఇటు తాకిన ఉంటే ప్రాబ్లం అయ్యేదేమో అని అన్నట్టు అంటారు. Whatever it may be, medical repercussions తర్వాత, but I'm safe at least ఆ దాడిలో.
హ్మ్. కానీ ఒక ఇంటికొచ్చి ఒక కుటుంబం ముందు దాడి చేయడం అనేది మాత్రం మేము కూడా మా క్యూ న్యూస్ తరఫున మేము ఖండిస్తున్నాం అన్న. ఎందుకంటే ఎవరైనా కూడా మనం మనుషులమే కాబట్టి ఒకరిని ఒకరు కొట్టే అటువంటి రైట్స్ ఎవరికి లేవు భూమి మీద. చట్టాలు కూడా అదే అడుగుతాయి. కోర్టుకు పోయినా కూడా నిన్ను ఎవరన్నా కొట్టిరా అని చెప్పి అడుగుతుంది. కొట్టే రైట్స్ అనేటివి కూడా ఎవరికి కూడా లేవు. ఇంకొక ప్రశ్న అన్న, ఈ దాడి తర్వాత ఎవరినన్నా రిమైండ్ చేయడం జరిగిందా?
చేసిరట చేసిరట ఓ నలుగురు ఐదుగురు ఏమో చేసిరట.
హ్మ్. హ్మ్.
నత్తనడక ఆడ వచ్చిర్రు నలభై మందే.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరి ఫోటోలు సోషల్ మీడియాలో మొత్తం సర్క్యులేట్ అయినాయి. స్క్రీన్ షాట్ తీసి చూస్తే మనిషి ఎవడు మనిషి అని తెలుస్తుంది.
హ్మ్.
అరే నేను ఏమంటున్నా, నేను పోలీసుని కాదు, నేను ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ నాకు లేదు, నాకు తెలుస్తున్నది, మీకు తెలియకపోతే ఎట్లా?
హ్మ్. హ్మ్.
జర ఒక హోంవర్క్ చేస్తే దొరుకుతుంది కదా, ఒక హోంవర్క్. నన్ను కూర్చోబెట్టి మీ ఎవరైనా టీం ఉంటే నాకు చెప్పుర్రి అని చెప్తే మేము సహకరిస్తాం కదా. అట్లీస్ట్ ఇంత ఘోరమైన దాడి జరిగింది అని కళ్ళలో కొంచెం ఆనందం చూద్దాం, జర స్పీడప్ చేద్దాం. నలుగురు ఐదు చేసిరట, వాళ్ళకి బెయిల్ వచ్చిందట. I mean see, they are using the loopholes of the system, they are using the loopholes of the system. But నేను ట్రై చేస్తా కదా, రాజ్యాంగం నీకెంత దూరమో నాకు కూడా అంతే దూరం కదా, నీ ఇల్లుకి నా ఇంత దూరమో నా ఇంటికి మీ ఇల్లు కూడా అంతే దూరం కదా సందీపన.
హ్మ్.
So I will also explore my things in judicial. కోర్టుల మీద నాకు నమ్మకం ఉంది, కోర్టులు మీరు చెప్పినట్టు తినదు కదా, మరీ అంత చండాలమైన పరిస్థితి అయితే లేదు కదా.
హ్మ్.
ఈ డిపార్ట్మెంట్ ఇప్పుడు నన్ను కొట్టినాకనే వచ్చిందని బరా బరాత్లో మనం ఎక్కిపిస్తాం చూడు పిల్ల పిల్లగాన్ని, గట్ల ఎక్కిపించి పంపించేస్తాను లాస్ట్.
హ్మ్.
ఆడికైనా నేను thanks చెప్తున్నా పోలీసు వాళ్ళకి, నా కుటుంబానికి నేను మిగిలిన.
లేకపోతే గది కూడా థ్యాంక్సే నాకు.
అంటే పోలీస్ వెహికల్ ఒకటే వచ్చిందా అన్న? అంతమంది వస్తే మరి రెండు మూడు వెహికల్స్ మిగతా ఏమన్నా పోలీస్ బలగం ఏం రాలేదు ఇంకా?
ఒకటే వెహికల్, ఒక్కటే వెహికల్. తర్వాత ఏదో నలుగురు ఐదుగురు వచ్చిరట.
హ్మ్.
సరే వచ్చినాక వాళ్ళని పట్టుకుర్రా,
అప్పటికి వీళ్ళు వచ్చిన వాళ్ళ వెహికల్ ఫోటోస్ అవన్నీ కూడా ఏం వీళ్ళు హ్మ్.
మేమే ఇచ్చినాం అవి కూడా రెండు మూడు ఫోటోలు. మాదాపూర్లో కూడా ఒక వెహికల్ ఇచ్చినాం మేము, ముగ్గురిని పట్టించినాం మేము.
హ్మ్. హ్మ్.
అని గుంజి ఏం రాబోయ్ అని చెప్పి గట్టిగా ప్రశ్నిస్తే బయట పడకపోతుండే కాన్స్పిరసీ ఏందో.
హ్మ్.
అదే రోజు రాత్రి నేను ఎస్ఐకి ఫోన్ చేసి చెప్పిన, రేపు నా మీద భీకరమైన దాడి ఉందంట, రెండు వందల మంది వస్తురట. రాత్రి ఇంటికాడికి వచ్చేసి
మీరు రేపని చెప్తే ఇవాళనే జరిగిందా అది?
రాత్రి జరిగింది,
హ్మ్.
రేపు జరుగుతుందట అని చెప్పి నేను మన ఎస్హెచ్ఓ గారికి చెప్పిన, మాదాపూర్ ఎస్హెచ్ఓకి, ఎస్ఐ గారు కూడా చెప్పిన.
హ్మ్.
తెల్లారి అనుకున్నాం మళ్ళీ రాత్రి జరిగింది.
హ్మ్.
నేను డాట్స్ కనెక్ట్ చేయండి, ఎన్ని అనుమానాలు ఉన్నాయి నా మనసులో. ఒక కామన్ మ్యాన్గా మీరు ఆలోచించుర్రు ఈ సందీప్ భాయ్. అట్లా నేను అప్రమత్తంగానే ఉన్నా, నేను పోలీసులు చెప్పినట్టే ఉన్నా, చట్టానికి కట్టుబడే ఉన్నా.
హ్మ్.
కరెక్ట్గా ఇంత భీకరమైన దాడి జరిగింది. మళ్ళీ నిన్న సోషల్ మీడియా పోస్ట్, మేము ట్రైన్ దిగినాం, మళ్ళీ స్టోరీ రిపీట్ చేద్దామా? నేను పోలీసు వాళ్ళకి చెప్పిన, నేను చూస్తాం బాబు, నో వరీస్. ఫ్రస్ట్రేషన్లో నువ్వు మాట అంటావా అనవా?
అంటే
మీరు మళ్ళీ ఒకసారి సార్ ఇది ఏమన్నా అయితే లా అండ్ ఆర్డర్ నాకు తెలియదుగా, నేను కూడా మళ్ళీ ఛాన్స్ తీసుకోనిగా ఈసారి అని చెప్తామా లేదా? కరెక్టా కదా? డీసీపీలు, ఏసీపీలు, సిఐలు, పోలీస్ బలగం నన్ను తిడతారు మళ్ళీ, యూజ్లెస్ ఫెలో
హ్మ్.
అంటే బాధేస్తుంది కొంచెం. I'm not criticizing anybody, I'm not complaining against anybody, I'm just expressing my experience. బాధల నాకు, మానసిక దాడి నాకు, భౌతిక దాడి నాకు, ఎంబారెస్మెంట్ నాకు, ఇజ్జత్ పోయింది నాది. మళ్ళా విక్టిమ్ అయింది ఎవరన్నా లాస్ట్కి నేనే, పాగలు ఎవడైనా నేనే. కేసు ఏడుంది అంటే వాళ్ళు నవ్వుకుంటా నవ్వుకుంటా మొత్తం దునియా అంతా తిరుగుతురు. నేను
హ్మ్.
ఇప్పుడు మీతో ఉన్నప్పుడే లేదన్నా ఇంటికి వెళ్ళి తింటా, అలాగే నేను ఇంటికి వచ్చే వరకు డౌటే కదా. ఇప్పుడు ఈ బాధ అంతా మిగిలించింది ఎవరు నాకు?
అవును.
అట్లా
ఇంకా మరి మీరు పార్టీ నుండి సస్పెండ్ అయిన తర్వాత ఇంకా పార్టీలోనే ఉన్నారా లేకపోతే వేరే ఏమైనా ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
పార్టీలకే నన్ను సస్పెండ్ అంటే సందీపన, అది నా ఇల్లే, నా ఇంట్లోకి ఎవడు కొడతాడే నన్ను?
<clears throat> హ్మ్.
అది నా ఇల్లు. సస్పెండ్ చేసినోడు ఎవడో కానీ ఆయన చూసి అయితే నేను పార్టీలకు రాలేదు. కరెక్టా కదా? వాళ్ళు చెప్తే బయటికి పోతా నేను.
హ్మ్. హ్మ్.
కొట్లాడే శక్తి నాకు ఉన్నది, నేను కొట్లాడతా.
హ్మ్.
తల్లిదండ్రులతో మనం ఎప్పుడు ఆర్గ్యుమెంట్ చేయలేదా అని ఆర్గ్యుమెంట్ అవుతుంది అనవా? అరే నువ్వు ఇట్లుంటుండు, లేకపోతే నువ్వు నువ్వు నా ముంగడ కనబడక పో అని అంటారు. అంటే తల్లిదండ్రులు విడిచిపెట్టుకోవాలని అమ్మ నాకు పార్టీ అంటే నన్ను తయారు చేసింది కదా, ఒక చిన్న వచ్చింది కదా అని చెప్పి నేను జస్టిఫై చేస్తాను. And for your kind information, no reason specified for my suspension. మీకు సస్పెన్షన్ లెటర్ చూసిరో లేదో కానీ నాకు కూడా మంది పంపిస్తూ వచ్చింది, ప్రెస్లో డైరెక్ట్ ఇచ్చేసింది, గిరీష్ దరమోని సభ్యత్వం రద్దు అని.
హ్మ్.
అభద్రతా భావం జరిగిందంతే. ఎవరికో కొంతమందికి జరిగిన అభద్రతా భావం ఇదంతా దారి తీసింది.
హ్మ్.
అది ఎవరు ఏంది అని అనేది ఛేదించాలి, వాళ్ళు డిసైడ్ చేయాలి. మనం ఎంత డిసైడ్ చేసిపోతాం మేము ముంగటికి అట్లా
పార్టీలో ఎంత సస్పెండ్ చేసినా కూడా పార్టీ అంటే నాకు తల్లితో సమానం అని చెప్పి.
తల్లితోనే కదండి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మిమ్మల్ని ఒక ప్రాక్టికల్ దోస్తు లెక్క అడుగుతా.
ఓకే.
నేను ఇప్పుడు వేరే పార్టీకి పోతా, ఫస్ట్ క్వశ్చన్ మీతో నాకేమొస్తుంది, నువ్వు సెట్ అవుతావురా గిరీష్ ఈడ, అసలు నీకు ఉన్నారా ఈ కామన్ సెన్స్ ఉన్నారా అని చెప్పి నేను ఏం చేయకముందే నాకు పాతే తీసి అప్పుడు మా అన్నకు సపోర్ట్ చేసినోడు ఇవాళ విమర్శ చేస్తున్నానంటే ఎందుకు ఆ రోజు సపోర్ట్ చేసినా ఎందుకు విమర్శ చేస్తున్నాను ఇంట్రోస్పెక్షన్ ఎవడు చేయాలి. ఇవాళ మంచి సందీప్ గిరీష్ మంచి దోస్తులన్నా రేపు జర పడొస్తలేదు, ఇది ఎవరు కూర్చొని సార్ట్అవుట్ చేసుకోవాలి?
హ్మ్.
మన ఇద్దరం కదా, పంచాయతీ ముంగడ పోదామా?
మన
And did I not approach you? నేను అప్రోచ్ అయినా. ఇది నో అని చెప్పగలుగుతావా? ఒకటి కాదు రెండు సార్లు అప్రోచ్ అయినా.
హ్మ్.
నా కాగ్నిజెన్స్కి తెలిసి రెండు సార్లు అయింది, కాగ్నిజెన్స్కి తెలియకుండా రెండు మూడు సార్లు పోయినా టైం లేకుండా.
హ్మ్.
తెలియాలి కదా నాకు కూడా, కరెక్టా కదా? ఏదో తప్పు చేస్తే సందీప్తో కూడా నాకు తప్పు కాదు కదా. I tried my level best, కాకపోతే కాలేదనుకున్నాను.
హ్మ్.
మనిషిని వ్యక్తిని నేను టార్గెట్ చేస్తున్నాము అని అంటే అరే సమస్యను టార్గెట్ చేసిన, ఒక సమస్య సమస్యను టార్గెట్ చేసిన, అందులో వ్యక్తి ఉంటే నాకేం సంబంధం అని కరెక్టా కదా? You are taking an interview, వీడు అడ్డమైనది ఏదైనా ఇల్లీగల్ దందా చేస్తున్నప్పుడు నేను ఇక్కడ కనిపించింది అనుకో, అది మీ ప్రాబ్లమా, మీరు తెచ్చిర్రా, అది నా రెస్పాన్సిబిలిటీ కదా, కరెక్టా కదా?
అంతే.
సమస్య ఉన్నది, ఆ సమస్యలో మీకు మీ చుట్టూ తిరుగుతున్నది, మీ చుట్టూ తిరుగుతున్నప్పుడు అది ఎవరు రెస్పాన్సిబుల్? అది నా మీద నొక్కేసారు, నువ్వు వ్యక్తిగత ఆరోపణ చేస్తున్నావు అంటే సమస్య ఎవరు సృష్టించారు ఫస్ట్? అట్లా
మొన్న ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీ సాక్షిగా అన్నారు కదా! యూట్యూబ్ ఛానెల్ల మీద ఇట్లా నా కుటుంబం ముందు నన్ను గాని ఎవరన్నా అంటే మాత్రం నేను బట్టలు ఊడదీసి కొడతా అని చెప్పి కూడా అనడం జరిగింది. మరొక యూట్యూబర్ మీద ఒక కుటుంబం ముందట ఇంత దారుణంగా మరి.
బట్టలు కూడా తీసే కొట్టిరు నన్ను. మళ్ళీ రేవంత్ రెడ్డి కొట్టించిండా,
హ్మ్.
రేవంత్ అన్న కొట్టించిండా, లేకపోతే కొట్టించింత ఎవరైతే కొట్టించిండో వాడిని వదిలిపెడతాడా? నేను రేవంత్ అన్నని కూడా అడిగిన ఇవాళ. నేనేమన్నా మీ ఛానల్లో కూడా అడుగుతున్నా, సపోజ్ నీకు పెద్దరికమే అనిపిస్తే సారు, నేను చేతులు జాపించి అడుగుతున్నా, నాకు న్యాయం చేయి, ధర్మం నువ్వు నాకు తెచ్చి తెచ్చియలేవు, నా తల్లిదండ్రులకు ఆ ఆ కంపోజ్ మళ్ళీ మెంటాలిటీ నువ్వు తెచ్చియలేవు, ధర్మం నీ వల్ల కాదు, ఆ పరమేశ్వరుడు వల్ల కాదు, నీతోనేమవుతుంది కాదు, నువ్వు నాకు న్యాయం చెయ్యే, నీకు చేతులు జాపించి అడుగుతున్నా, చలో ఈ నా పిల్లకి ప్యానిక్ అటాక్ అయింది, ఆశ్వాసం ఈ నాకు, నీ ఫ్యామిలీ సేఫ్ నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అని.
నాకు ఆశ్వాసం ఇయ్యి, నేనున్నన్ని రోజులు నువ్వు సేఫ్. నువ్వు ఏదైనా అసభ్యంగా బిహేవ్ చేస్తేనే ప్రాబ్లం గిరీష్, నువ్వు అన్నావు కదా. నేనేమన్నా అసభ్యంగా బిహేవ్ చేస్తాను ఊకునే రకమేనా? తాట తీస్తా నన్ను, బట్టలు కూడా తీసి కొడతాను, నన్ను కొట్టిపించినావా? మళ్ళీ కొట్టిండ్రా? కొట్టిపించిన ఎందుకు వదిలిపెట్టు? నేను మిమ్మల్ని అడగాలా, చేసిన వాళ్ళని అనాలా, చేపించిన వాళ్ళని అనాలా? నా దగ్గర ప్రశ్నల వర్షమే ఉంది తప్ప సమాధానాల పర్వం ఎవడియాల? ప్రభుత్వం ఇయ్యలే. ఇక ఇక నాకు కొన్ని మాటలు వస్తాయి, మింగుకుంటున్నా అంతే, ఇంకేం లేదు.
హ్మ్.
ఇట్లున్నది కథ.
కానీ ఈ తరహాల దాడి అనేది మేము కూడా మొట్టమొదటిసారి చూస్తున్నాం అన్న. ఇట్లా ఇంత మరి ఇంతగానం అసలు ఆనందం ఏందా అన్నది కూడా
రాక్షస ఆనందం, ఆనందం కాదు.
అయితే అసలు చాలా దారుణం.
నన్ను నేను ఇట్లా బాత్రూమ్ దర్వాజా పగలంగానే ఏ అన్న నవ్వు నేను చూసిన ఇద్దరు ముగ్గురు ముఖాలల్లో, రాక్షస ఆనందం నేను చూసిన.
హ్మ్.
నాకు అప్పుడే అర్థమైంది నేను రిటాలియేట్ కావద్దు ఇప్పుడు, కానీ ఏమవుతుందో అది. సరే వాళ్ళ మీద రిటాలియేట్ అయిదామన్నా సందీప్ భాయ్ ముంగట ఆడోళ్ళు ఉంటుర్రు, వెనక నుంచి వచ్చి పంచులు కొడుతుండ్రు. ఇప్పుడు మేము ముంగటికి ఏదైనా సెల్ఫ్ డిఫెన్స్లో అటాక్ చేద్దామన్నా ఆడోళ్ళు ఉన్నారు కదా, గిరీష్ గారు ఆడోళ్ళ మీద దాడి చేసిండని అంటాడు. నేను అందుకే చేతి ఇట్లా పెట్టు కూర్చున్నా. చేతి ఇట్లా పెట్టుకున్నోడికి నాకు నాలుగు చేతులు ఉన్నాయి, వెనకకి కొట్టనీకి. కామన్ సెన్స్ క్వశ్చన్, మీరు వీడియో చూడు, నా పొజిషన్ ఏముండే, నేను అటాక్ చేసిన, సిగ్గులు శరాలు ఉన్నాయా అంటున్నాను. అట్లా
ఓకే అన్న. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీస్ శాఖకు, అధికారులకు మరి మీరు ఏ విధంగా న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నారు మీకు జరిగినటువంటి దాడి మీద?
నేను చేతులు జాపి చేతులు జాపి the chief minister who is also the home minister, నేను చేతులు జాపి న్యాయం అడుగుతున్నాను, న్యాయం అడుగుతున్నాను. నాకు చేయ అన్న, నేను ఈరోజు నా షోలో కూడా అడిగిన, ఒక తండ్రి ఆవేదన ఈ గౌరవ ముఖ్యమంత్రికి తెలిసినట్టు ఎవరు ఇయ్యలేరు. ఈ ఒక తండ్రి ఆవేదన ఆయన ఎన్నోసార్లు పలుమార్లు భావోద్వేగానికి గురై చెప్పిండు, నా పిల్ల పెళ్లి పత్రిక పత్రిక పెట్టుకుంటున్నప్పుడు నన్ను అని చెప్పి ఎన్నోసార్లు భావ భావోద్వేగానికి గురైండు. నేను కూడా ఒక తండ్రినే, నేను కూడా ఒక తండ్రినే. నేనేమంటున్నా, నా పిల్లలకు న్యాయం చేయను ఇప్పుడే అంటున్నా. నా పిల్లలకు పానిక్ అటాక్ వచ్చింది, చిన్నది ఉండొచ్చు పెద్దదే ఉండొచ్చు, పక్కకు పెట్టు, వచ్చిందా లేదా? గుర్తు తెలియని వ్యక్తులు వస్తే గుర్తు తెలియని వ్యక్తులతో కార్లో పోయింది నా పిల్లలు. రేపు నా పిల్లలను కూడా కిడ్నాప్ చేస్తే, కిడ్నాప్ చేసి తీసుకోపోతే దీనికి ఆన్సర్ ఏమన్నా ఉందా? ఇంక ఇట్లాంటి దాడులు మాడిఫై చేసి తీసుకొస్తారు, అట్రాసిటీ. అర్థమైందా? రేపు మీడియా, నేను మీడియా అన్నా గిరీష్ ఇంటర్వ్యూ ఇస్తాడు వస్తానని అంటారు, గన్ తీసుకొని వచ్చి పేల్ చేస్తే
హ్మ్.
కరెక్టా కదా? ఇవన్నీ నా అప్రహెన్షన్స్ ఉన్నాయి. నాకు న్యాయం చేస్తావా, చెయ్యగలవా, ఎవరు నమ్మాలి? ఇప్పుడు నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా, నాకు రక్షణ ప్రభుత్వమే ఇవ్వాలి కదా, ప్రభుత్వాన్ని అడుగుతున్నా. నాది ఇంకా దీనికంటే పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ తక్కువైతున్నాయి సందీప్ అన్న, నాకు పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ లేవు వీళ్ళతో, బేర్ మినిమం ఎక్స్పెక్టేషన్స్ అడుగుతున్నా. ఇక ఇవి కూడా నా హక్కు కావా చెప్పండి మీరు.
మీ తల్లిగారికి ఎట్లుందన్న? చెయ్యి కూడా ఫ్రాక్చర్ అయిందని చెప్పి మేము ఆ వీడియోలలో చూసినాం.
ఫ్రాక్చర్ అని నేను అన్నా, అది హెయిర్ లైన్ అనేది లైట్గా అన్నారు, బట్ ఓకే నిన్నటికి కొంచెం ఓకే.
ఉమ్.
అంటే ఇట్లా ఇట్లా బెండ్ చేయనికే రాదు,
అంటే కుటుంబ సభ్యుల మీద కూడా దాడి చేసిరా?
ఇట్లా తింపిరు కదా చెయ్యి, లేకపోతే చెయ్యి ఎందుకు అవుతుంది ఆమె అట్లా?
ఉమ్.
ఇప్పుడు ఆమెంతలో ఆమెనైతే ఇట్లా బెండ్ చేసుకోదు కదా, ఏదో తింపుంటారు. నేను లేను కదా అన్నాడు, సో నేను చూడలే, బట్ ఏదో చెయ్యికి అయింది అంటే ఏదో తింపుంటారు ఇట్లా చెయ్యి.
ఉమ్.
ఇక జంగిలి మాటలు అయితే మామూలుగా లేవు. నా వైఫ్ని తన్నిండ్రు, ఒక పోరడు తన్నిండంట, కాలికి తన్నిండంట, ఇక ఆమె కూర్చుండిపోయిందంట. ఇప్పటికి కూడా ఆమె స్టేబుల్గా ఒక కంటిన్యూస్గా నిలబడలేకపోతుంది. మేబీ మేజర్ ఇష్యూ లేకపోవచ్చు, but there is an issue అట్లా.
ఓకే అన్న, ఈ దాడిని మా క్యూన్యూస్ తరఫున తప్పకుండా మేము ఖండిస్తున్నాం అన్న.
Thank you.
Okay, ముఖ్యమంత్రి గారు, మీరు మొన్ననే అసెంబ్లీ సాక్షిగా మీరు మాట్లాడారు. ఒక యూట్యూబర్ మన తోటి గిరీష్ అన్న గారి మీద దాడి మీద మరి మీరు ఏ విధంగా న్యాయం చేస్తారని చెప్పి కూడా మేము మున్ముందు చూస్తాం. Okay, thank you.